మీటర్ సైజులో నలక కనపడుతుంది. ఇట్లాంటి ఒక పేపర్ తీసుకొని ముక్క చించి నీళ్ళల్లో తడిపి ఆ నల్లగా కనపడే దాని మీద ఇటు రాస్తే లేచి వస్తుంది. భూతద్దం ఎక్కడుందంటాం? ఇది భూతద్దం, రీడింగ్ గ్లాసెస్. చత్వారం అద్దాలు పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు ఇక్కడ ఈ హాల్లో. కింద భూతద్దం ఉంటుంది, పైన మామూలు అద్దం ఉంటుంది. భూతద్దాలు ఎక్కడ పడితే అక్కడ దొరుకుతాయి. చూడండి, పేపర్ని తడిపి నీళ్ళలో లాగేసేయండి, నలకొస్తుంది. 10 మందిలో 9 మందికి నలకొస్తుంది. ఒక్క కేసు మిగిలింది. ఈ ఒక్క కేసును కంటి డాక్టర్ దగ్గరికి పంపండి. 99 మందిని పంపొద్దని నేనే చెప్తున్నా. ఆ విధంగా మేము పరిశీలిస్తే 100లో 80 కేసులు, 100లో 80 ఒక్క మందు అవసరం లేకుండా, ఒక్క రూపాయి ఖర్చు లేకుండా, డాక్టర్ దగ్గరికి పోకుండా, ఆసుపత్రికి కూడా పోకుండా ప్రజలే బాగు చేసుకోవచ్చు. వీళ్ళందరికీ మీరు ఎందుకు సహాయపడకూడదు? మీరు సహాయపడవచ్చు, నేర్పచ్చు. అవన్నీ ప్రతిపాటి శిక్షణతో 100లో 10 కేసులు బాగు చేయొచ్చు. ఇప్పుడు నేను చెప్పే గుండె ఆగిపోయి ఆడించడం అనేది అన్ని స్పెషాలిటీలు, సూపర్ స్పెషాలిటీలు, డాక్టర్లు అందరూ, ఆసుపత్రులు, ల్యాబులు, బెడ్లు, నర్సులు అన్నీ కూడా 100 రోగాల్లో 5 రోగాలకు మాత్రమే ఉపయోగపడతాయి. ఈ లెక్క మా దగ్గర ఉంది. ఇది కానీ ప్రజలందరికీ నేర్పించగలిగితే ప్రజల దగ్గర ఎంత డబ్బు మిగులుతుంది? లక్షల కోట్లు మిగులుతుంది ప్రజల దగ్గర. మేము ప్రభుత్వాలను కోరేది ఏంటంటే ఇట్లాంటి నేర్పించమని మా డాక్టర్ సహాయం తీసుకోండి. మీరందరూ ఇలాంటివి నేర్పించడం సాధ్యమే. దీనికి సంబంధించి బుక్ కూడా మేము తయారు చేసిన ఈ మధ్యనే మీరే వైద్యం చేసుకోవచ్చు బుక్ తయారు చేసాం. 200 పేజీలు ఉంటుంది అది. ఆ పుస్తకంలో టోటల్ డీటెయిల్స్ ఉన్నాయి. మేము ఇలాంటి విషయాలు వీళ్ళందరికీ నేర్పించామండి. దాదాపు 20 ఏళ్ళు అవుతుంది. రాజశేఖర రెడ్డి బతికున్నప్పుడు, అప్పుడు ఆ టైంలో ఆరోగ్య శాఖని చూస్తున్న సుజాతారావు గారు ఉన్నారు, ఏపీ రంగారావు గారని, బిఎన్ఎస్ కుమార్ గారని, నేను, రామయోగి చనిపోయినాడు నా క్లాస్మేటు డాక్టర్ మురళీధర్ అని ఒక ఆయన వనపర్తిలో ఉంటాడు డాక్టరు. మేము 5-6 కూర్చొని సిలబస్ తయారు చేసి గ్రామీణ వైద్యం ఉపయోగించుకోవాలని చెప్పి మేము సలహా ఇచ్చినాం. సిలబస్ ఎవరు చేసిస్తారన్నారు, మేము చేసిస్తామన్నాం, చేసి ఇచ్చినాం. అంతకంటే గొప్ప విషయం ఒకటి జరిగింది. ఆ తర్వాత ఏంటంటే ఈ సిలబస్లో ఉన్న ప్రతి ఒక్క ఐటము వీడియో చేసినాం.
ఆ రోజు మేము అడిగినాం, ఈ వీడియోల్ని మేము ఎవరికైనా ఫ్రీగా ఇవ్వడానికి మాకు పర్మిషన్ కావాలని అడిగినాం. పర్మిషన్ ఇచ్చింది ప్రభుత్వం. ఈరోజు ఆ వీడియోలు మొత్తం నా యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి. డాక్టర్.బ్రహ్మారెడ్డి అంటే యూట్యూబ్ ఛానల్ ఓపెన్ అవుతుంది, 230 వీడియోలు ఉన్నాయి. అవి కాక నేను ఇంకో 50 వీడియోలు అప్లోడ్ చేసిన. నేను ఒక సూచన ప్రభుత్వానికి ఏమిస్తున్నానంటే, నేను ఏ పార్టీకి సంబంధించిన కాదు, తెలుగుదేశం పార్టీ, వైసీపీ, కాంగ్రెస్, బీజేపీ అన్ని పార్టీలు ఉన్నాయి. అందరినీ గమనిస్తూ ఉంటాం, వాళ్ళు మంచి చేస్తే అభినందిస్తాం, వాళ్ళు ఏదైనా పొరపాటు చేస్తే చేయొద్దని ఆయన అడుగుతాం. అంతవరకే మా పరిమితి. ఏ పార్టీని నెత్తన పెట్టుకునే పని మాకు లేదు, కింద పడేసే పని మాకు లేదు. మేము ఇప్పుడున్న కూటమి ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. ఆ ప్రభుత్వానికి మా జనార్దన్ గారు చాలా దగ్గర ఉంటారు, అందుకని వారి ద్వారా నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఇదివరకు పరీక్షలు పెట్టడం కోసమని శిక్షణ ఇచ్చినారు 6 నెలల పాటు. సంవత్సరం శిక్షణ ఇవ్వాలని వాళ్ళ ఉద్దేశం. ఇప్పుడు నేను ఒక సూచన ఏమిస్తున్నానంటే, మీరు ఆ శిక్షణని కొనసాగించాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ మా వాళ్ళకి ఆ సబ్జెక్ట్ అంతా వచ్చు. మీరు డైరెక్ట్గా పరీక్ష పెట్టండి, ఆ పుస్తకాల మీద ఆధారపడి పరీక్ష పెట్టండి. ఇప్పుడు శిక్షణ ఇవ్వాలంటే 25 కోట్లు ఖర్చు అవుతుంది, మీకు ఖర్చు అక్కర్లేదు. ఆ సిలబస్ మీద ఆధారపడి question paper, multiple choice question paper తయారు చేయండి. మొత్తాన్ని రిజిస్టర్ చేసుకోమనండి. మీ ఫెడరేషన్ నేను ఏం కోరుతున్నానంటే, ఎవరెవరికి సర్టిఫికేట్ ఇస్తే న్యాయం అనిపిస్తుందో మీరు ఫిల్టర్ చేయండి. నేను అది చెప్పడానికి కారణం చెప్తా. మీరు ఫిల్టర్ చేసి మీ నుంచి ఒక కాగితం అప్లికేషన్ జత చేయాలా. అది జత చేసిన వాళ్ళందరికీ అప్లికేషన్ ప్రభుత్వం నమోదు చేసుకోమనండి. 1000 రూపాయలు పెట్టండి, అప్లికేషన్ ఫీజు ఏం నష్టమేం లేదు, కట్టగలరు వీళ్ళంతా. 60,000 మంది ఇక్కడ, పక్క రాష్ట్రంలో 40,000 మంది, 1,00,000 మంది, 1,00,000 అంటే 1000 రూపాయలు ప్రభుత్వానికి ఇమీడియట్గా ఆదాయం మేము ఇస్తాం. ఉపయోగించుకోండి ఏదైనా కార్యక్రమానికి. పరీక్షలు పెట్టడానికి మీకు ఖర్చు అవుతుంది 25 వంతు కూడా కాదు. ఆ పరీక్షల్లో పాస్ అయిన వాళ్ళకి సర్టిఫికేట్ ఇవ్వండి. ఆ సర్టిఫికేట్లో మేము క్లియర్గా చెప్తున్నాం, ఏమి వైద్యం చేయొచ్చు, ఏమి చేయకూడదో నేర్పించినాం మేము. ఏమి చేయకూడదని ప్రభుత్వం నిర్ణయించిందో ఆ వైద్యం చేస్తే శిక్షలు ఉంటాయని కూడా చెప్పండి, తప్పేం లేదు. వైద్యం వచ్చు వచ్చు కానీ మీరు చేయకూడదు. ఇప్పుడు నా దగ్గర శిక్షణ అయినటువంటి స్టాఫ్ 10 ఏళ్ళు 15 ఏళ్ళు పనిచేసే వాళ్ళు ఉన్నారు, ఈ హాల్లో కూడా ఉన్నారు కొంతమంది. వాళ్ళని వదిలేస్తే హిస్టెక్టమీ చేయగలరు, హెర్నియా చేయగలరు, సిజేరియన్ చేయగలరు. విచిత్రం చెప్తున్నా, వాళ్ళకు ఒక్క రోజు కూడా నేను వైద్యం ఆపరేషన్ నేర్పలేదు. నేర్పకపోయినా చూసి నేర్చుకునే వాళ్ళు ఆపరేషన్ చేయగలిగే లెవెల్ ఉన్నారు.
స్కిల్ నేర్చుకోవడానికి ఏం కావాలండి? నీకేం డిగ్రీ అక్కర్లా స్కిల్ నేర్చుకోవడానికి. నేను ఎంబీబీఎస్ డాక్టర్ని. నేను చూసి హార్ట్ ఆపరేషన్ నేర్చుకున్న మద్రాస్ మెడికల్ కాలేజీలో 1982లో 2000 ఆపరేషన్ నేను చేశాను. నాకు అర్హత ఉంది చేయడానికి, ఎంబీబీఎస్ ఉంటే చేయొచ్చు. వాళ్ళకి అర్హత లేదు, అందుకనే వాళ్ళకి నేను నేర్పలేదు. కానీ వాళ్ళు చేయగలరు. ఒక్క విషయం ఆలోచించండి, వాళ్ళకే కానీ మెడిసిన్లో సీట్ వచ్చి ఉంటే ఎంత గొప్ప డాక్టర్లు అవుతారు. మీ ఊహకు వదిలేస్తాను. ఈరోజు మెడికల్ కాలేజీలు నేను తిరుగుతూ ఉన్నా. ఈ మధ్యన ఆశ్రమం మెడికల్ కాలేజీకి వెళ్ళి వచ్చే గోదావరి జిల్లాలో దాదాపు 40-50 మెడికల్ కాలేజ్ తిరిగా నేను. వైద్య విద్యార్థులకి శిక్షణ సరిగా లేదు, సూదులు వేయడం తప్ప ఏమీ రాదు వాళ్ళకి, ఏమీ రాదు. వీళ్ళని తీసుకెళ్ళి గ్రామాల్లో పెడితే ఏ వైద్యం చేస్తున్నారు? అందుకని 4 రకాల వైద్యం చేసేటోళ్ళు నాకు కనపడుతున్నారు. హై క్వాలిఫికేషన్ ఉంది, కరెక్ట్ వైద్యం చేస్తారు. వాళ్ళకి చాలా డబ్బులు ఖర్చు అవుతుంది, వాళ్ళ దగ్గర కట్టాలి డబ్బులే పోవాలి. క్వాలిఫికేషన్ లేదు, వైద్యం కూడా రాదు. వీళ్ళ దగ్గరికి ఎవరు పోవద్దు, వాళ్ళ దగ్గరికి ఎవరు పోవద్దని నా మనవి. క్వాలిఫికేషన్ ఉంది, వైద్యం రాదు, వీళ్ళ దగ్గరికి పోవాలన్నా? డిగ్రీ ఉంది, వైద్యం రాదు, పోయి ఏం చేయాలా? చస్తారు, వీళ్ళందరూ చస్తారు. పోతే వీళ్ళకి నేను పేరు పెట్టిన క్వాలిఫైడ్ క్వాక్స్ అని పేరు. క్వాలిఫైడ్ క్వాక్స్ వాళ్ళు వైద్యం చేయకూడదు, నేర్చుకొని చేయాలా. డిగ్రీ ఉంది, నేర్చుకోండి. కానీ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు, హాల్లో ఉన్న వాళ్ళు క్వాలిఫికేషన్ లేదు, వైద్యం వచ్చు. వీళ్ళని ఏం చేద్దాం? వీళ్ళ అవసరం ఇంకా సమాజానికి ఉందండి, మీ అవసరం ఇంకా ఉంది. ఇప్పటికీ 100కి 30 మంది పేదరికంలో ఉన్నారు జనం. వీళ్ళు ఇందాక చెప్పినట్టు హై క్వాలిఫికేషన్ ఉండే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వైద్యం చేయించుకోలేరు. కానీ బయట ప్రచారం ఎట్లా జరుగుతుందంటే, ఒక ఉదాహరణతో మీకు అర్థమవుతుంది. నా దగ్గరకు ఒక పేషెంట్ గుండెలో చురుకు చురుకు అని వచ్చాడు. వాడు గుండె జబ్బు అనుకుని వచ్చాడు. గుండె జబ్బు చురుకు చురుకు అని రాదు, నేను చెప్తున్నా, నాకు తెలుసు అది గుండె జబ్బు కాదని. నేను ఇప్పుడు అతనికి నీకు గుండె అటాక్ కాదురా, ఇది ఏం కాదు, ఇంటికి పోని చెప్పగలిగి ధైర్యం చేస్తానా? చేస్తే ఏమంటానంటే, ఈ డాక్టర్ గారికి వైద్యం రాదనుకుంటాడని నేను అనుకుని నేను ఈసీజీ పరీక్ష తీయిస్తా, రక్త పరీక్షలు చేయిస్తా, ఇంకో పరీక్ష చేయించుకో అంట. నిజంగా ఏమి అవసరం లేదు. మీకు తెలుసు, మీ పిల్లలు కొంతమంది స్కూల్కి వెళ్ళే వాళ్ళు 10 ఏళ్ళు 12 ఏళ్ళ పిల్లలు అమ్మో గుండె నొప్పి, అమ్మో తలకాయ నొప్పి, అమ్మో కడుపు నొప్పి అనే పిల్లలు మీకు తెలీదా? ఈ పిల్లలకి ఏ రోగం లేదని నాకు కూడా తెలుసు. కానీ నేను ఊరుకుంటున్నా. 3,000 రూపాయలు పరీక్షలు చేయిస్తా, పెద్ద హాస్పిటల్కి పోతే అంతే.
ఆ ఈసీజీ తీసినాక అందులో అనుమానం ఉందని అంటే కార్డియాలజిస్ట్ దగ్గరికి వెళ్ళాలి, పెద్ద డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. అంత డాక్టర్ దగ్గరికి పోయినాక కేసు మీరు మిస్ కాకూడదు. కాబట్టి అన్ని పరీక్షలు చేయించాలా. ఇంత అయిన తర్వాత గుండెకి యాంజియోగ్రామ్ తీయించుకుంటాడైనా 8,000 ఖర్చు అవుతుంది. ఖచ్చితంగా 35,000 దాంట్లోకి గుండెలో రక్తనాళాలు ఎంతో కొంత సన్నబడతాయి. ఈ హాల్లో అందరికీ సన్నబడే ఉంటాయి, నాతో సహా. వాడు సన్నబడ్డాయని చెప్తాడు ఆయన. ఎంత సన్నబడ్డాయి సార్ అంటారు, నువ్వు 40% అంటాడు ఆయన. అమ్మో 40 అని నువ్వు భయపడతావు. నువ్వు భయపడితే నెక్స్ట్ ఏం చేస్తాం మేము? అయితే ఎడల్పు చేసుకో అంట. చెయ్యి సార్ అంటావు నువ్వు, 2 లక్షలు తెచ్చుకో అంట. ఆ ఎడల్పు చేసేటప్పుడు నువ్వు ఇంటికి వెళ్తావంటే ఏం చెప్తానంటే, నేను ఒక రక్తనాళం సన్నబడిందో, 2 సన్నబడిందో, 3 సన్నబడ్డాయి చెప్పలేము. 3 రక్తనాళాలు రెడీ అయ్యిరా, అక్కడ తాగుతానా, ఫారిన్ గొట్టమేయాలనా, ఇండియా గొట్టమేయాలని అడగనా? నువ్వు ఏ గొట్టం కావాలంటావు? నువ్వు స్టెంటు ఫారినే, నాకు తెలుసు మీరు అంటారని. ఫారిన్ స్టెంట్ అయితే 1,30,000 ఒకటి, ఇండియాది అయితే 30,000, రెండు పనిచేయటం ఒకటే అనే విషయం నా కార్డియాలజిస్ట్ తెలుసు, నేను చెప్పను. ఇట్లాంటి వైద్యం తయారైనాక ఇలాంటి వైద్యంలో ప్రజల్ని కాపాడాల్సిన బాధ్యత మనకు ఉందా లేదా? నేను అదే అడుగుతున్నాను మిమ్మల్ని. అందుకనే లక్షణాలను బట్టి ఎవరిని పై డాక్టర్ దగ్గరికి, పెద్ద డాక్టర్ దగ్గరికి పంపాలి, ఎవరిని పంపకూడదు ఫిల్టర్ మీరు చేయాలా. అలా ఫిల్టర్ చేసేదంతా మేము మీకు నేర్పించాము. దాని మీద ప్రశ్నాపత్రం తయారు చేయండి. గ్రామాల్లో జరిగే ఆరోగ్య కార్యక్రమాలకి వాడుకోండి, ఇమ్యునైజేషన్ వాడుకోండి. ఏం కష్టం కాదండి. నేను 1995లో 2000 ఆపరేషన్లు గ్రామాలకు వెళ్ళి స్కూళ్ళల్లో ట్యూబెక్టమీ చేసిన నేను, మా టీం చేసింది. నా టీంలో చాలామంది ఉన్నారు. నేను మొదట్లో వెళ్ళిన తర్వాత టీంతో చేయించాను. గ్రామాల్లో స్కూళ్ళల్లో కూడా ట్యూబెక్టమీ చేయడం సాధ్యమే. We proved it. ఒక ఊళ్ళో అట్లే ఎమర్జెన్సీ సిజేరియన్ వస్తే టూలోనే చేసేసినాం. మేజర్ ఆపరేషన్ ఏమి కాదు మనుషులకి. ఆసుపత్రులు అయితే ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్స్ ఎక్కువ, బయట ఇన్ఫెక్షన్ రాదు. ఈ సంగతులన్నీ ఎవరు చెప్పారా జనానికి? మీ ద్వారా జరగాలి ఇవన్నీ. అందుకని నేను మిమ్మల్ని సీరియస్గా కోరేది ఏంటంటే, మీ నుంచి ఏమి ఇంప్రూవ్మెంట్ రావాలి అంటే, ఒకటి మీరు ఏం చేయాలో ఏం చేయకూడదో క్లియర్గా మీకు అండర్స్టాండింగ్ ఉండాలి. ఏవైతే ఆపరేషన్లు కానీ వైద్యాలు చేస్తే రోగులకి ప్రాణాపాయం జరుగుతుందో అటువంటి వాటిని టచ్ చేయకండి. అబార్షన్లు చేయటం, పెద్ద పెద్ద ఆపరేషన్ చేయటం ఇలాంటివి చేయొద్దు మీరు. అటువంటి నిర్ణయం ఒకటి మీరు తీసుకోవాలి. మరొక నిర్ణయం ఏంటంటే, ఇక్కడ మీరు అనేక సంఘాలలో వచ్చారు, గుర్తింపు సమస్య ఉంటుంది. మీలో చాలామంది ఇక్కడ కూర్చున్న వాళ్ళు నన్ను స్టేజ్ మీదకి పిలవలేదని ఫీలింగ్ కూడా ఉంటుంది మీకు. మీ అందరినీ స్టేజ్ మీదకి పిలిస్తే నేను కింద కూర్చోవాలి, అంతే కదా.
సాధ్యమయ్యే పని కాదు. ఈ ఐడెంటిటీ అనే గొడవ లేకుండా మనందరం ఒకటే అనే దగ్గరికి మీరు రాగలిగితేనే మీరు ప్రభుత్వాన్ని క్లియర్గా చెప్పగలరు, లేకపోతే మీరు చెప్పలేరు. కాబట్టి అది ముందు మీరు సాధించాలి. మనం పిలిచినారా, గుర్తించినారా, గౌరవించినారా సమస్య కాదు. మనకు మనం ఇచ్చుకునే గుర్తింపు ఫైనల్, ఇతరులు ఇచ్చే గుర్తింపు ఫైనలే కాదు. ప్రజలు, పేషెంట్లు మీకు ఇచ్చే గుర్తింపే మీకు ఫైనల్. ఆ గుర్తింపు దగ్గర ఉంటే మీరు యూనిటీ వస్తుంది. యునైటెడ్గా ఉండండి. మీకు సహాయపడే వాళ్ళు సహాయపడతారు. చాలా మంచి వ్యక్తి అయినా జనార్దన్ గారు, మీరంటే ప్రేమ ఉన్నది, ప్రభుత్వంతో లింకులు ఉన్నాయి, చాలా మంచి ఆలోచనలు ఆయనకు ఉన్నాయి. ప్రభుత్వానికి నచ్చ చెప్తాడు. నేనేం ఎన్నికల భాష మాట్లాడటం లేదు, ప్రజల భాష మాట్లాడుతున్నా. ఆయన ప్రజల భాష తెలుసు, ఎన్నికల భాష తెలుసు, రెండు తెలుసు ఆయనకి. ఎందుకంటే రాజకీయాల్లో ఆయనకి తెలుస్తుంది. ప్రజల భాష ముందు నేర్చుకోండి, ఎన్నికల భాషను కూడా ఉపయోగిద్దాం, తప్పేం లేదు. వాళ్ళకి ప్రయోజనం ఉంది. మీ అందరికీ మేలు చేస్తే కొన్ని లక్షల కుటుంబాలకు మీరు దగ్గరవుతారు. నేను చెప్పిన వైద్యంగా నేర్పితే, ఖర్చు లేని వైద్యం ఎలా చేసుకోవాలి నేర్పిస్తే ప్రజలకి కోట్లాది రూపాయలు మిగులుతాయి. ఇంత మేలు చేసిన ఏ ప్రభుత్వాన్ని ప్రజలు మర్చిపోరు అనేది నేను మీకు తెలియజేస్తూ నేను ఇంతటితో ముగిస్తున్నా. మరి ఏవైనా మీకు సలహాలు కావాలంటే.